కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 జనవరి 23 మంగళవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది.
kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సాయం అందుతుంది. వ్యాపారాలు, ఉద్యోగాలు సంతృప్తిని ఇస్తాయి. పట్టు విడవకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. అనవసరమైన విషయాలు తలదూర్చకపోవటం మంచిది. ఉద్యోగులకు మంచి అవకాశాలుంటాయి. ఈరోజు మీకు మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార రంగంలో ఉండే మహిళలకు మంచి రోజు ఉంటుంది. ఇక క్లిష్టమైన సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్యం, ఆదాయం బాగుంటాయి. పిల్లల్లో ఒకరికి మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ఉద్యోగ జీవితం ప్రశాంతంగా సాగిపోతుంది. రాజకీయ పరిచయాలు పెరుగుతాయి. ఉద్యోగ జీవితం బాగుంటుంది. శ్రమ మీద రాణిస్తారు. వ్యాపారం, సామాజిక సేవా రంగాల్లో ఉన్నవారికి సమయం అనుకూలంగా ఉంది. డబ్బు జాగ్రత్త. ఈరోజు చిరకాల ఆప్తులను కలుసుకుంటారు. ఆస్తులు కొనుగోలు చేస్తారు. వ్యాపారాలు విస్తరిస్తారు. మీ సంబంధాల్లో ఏర్పడిన చీలికలు పరిష్కరించుకోండి. ఇక ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. సమయానికి తగిన సహాయం అందుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో మీ ప్రతిభకు అధికారుల నుండి మీకు మన్ననలు, గౌరవం దక్కుతాయి. వ్యాపారాలు మరింత పుంజుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దేవాలయాలు సందర్శిస్తారు. ఇక కొన్ని ఇబ్బందుల నుంచి ఈరోజు మీకు రిలీఫ్ లభిస్తుంది. కుటుంబ సోదరులతో కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. కార్యాలయంలోని అధికారులు కూడా మీ పనిని మెచ్చుకుంటారు. ఇక సన్నిహితుల సాయం అందుతుంది. ఉద్యోగంలో కొంత పని ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులు ఉత్తీర్ణత సాధిస్తారు. లాయర్లకు, డాక్టర్లకు అనుకూలమైన సమయం. కోర్టు కేసులో మిత్రుల నుంచి పిలుపు అందుతుంది. వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వాహనయోగం ఉంది. ఈరోజు బిజీగా ఉంటారు. కుటుంబ సభ్యుల కోపానికి గురి కావద్దు. తలపెట్టిన పని సమయానికి పూర్తి చేయాలి. కొత్త వాహనం కొనుగోలు చేయాలి.
రిపీట్, కొత్త వాహనం కొనుగోలు చేయాలి అనుకునే వారికి ఈరోజు మంచి సమయం. ఇక ఈరోజు వీరి ఆరోగ్యమైతే బాగుంది. సంపద కూడా చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఒక ఆరోగ్యకరమైన వ్యాపారం మరియు వృత్తిపరమైన జీవితం కోసం ఉచిత నీటి బట్టీలు ఏర్పాటు చేయండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.